కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్లుగా యూకేలో లేబర్ పార్టీ పన్నుల విధానంలో తీసుకువచ్చిన మార్పు తిరగగొడుతోంది. అపర కుబేరులుగా ఉన్న చాలా మంది దేశం విడిచి ఇతర దేశాలకు వలసపోతున్నారు. జాన్ ఫెడ్రిక్తో ప్రారంభమైన ఈ ట్రెండ్ తాజాగా ఎన్ఆర్ఐ లక్ష్మీ నివాస్ మిట్టల్ వలసలతో ప్రపంచమంతా చర్చకు దారితీస్తోంది. ఇంతకీ ఇంత ధనవంతులు కూడా లండన్లో మేముండలేం బాబు అంటూ ఎందుకు వలసపోతున్నారు? Watch the story.
Bye bye London, చలో దుబాయ్. యూకేలో కొత్త వరవడి. జూలైలో యూకే వీడిన జాన్ ఫెడ్రిక్సన్. తాజాగా మన లక్ష్మీ నివాస్ మిట్టల్ వలసకి కారణమేంటి? కొత్త పన్నుల విధానమే కారణమంటూ విశ్లేషణలు. బ్రిటన్ నుంచి వలసపోతున్న కుబేరుల సంఖ్య పెరిగిపోతోంది. ప్రపంచవ్యాప్తంగా పేరున్న కోటీశ్వరులే ఇలా ఇతర దేశాలకు నివాసం కోసం వెళ్లడంతో ఇది అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మన దగ్గర బెంగళూరు నుంచి, ఢిల్లీ నుంచి వలస వెళుతున్నారంటే డబ్బున్నోళ్లు ఎక్కడికైనా వెళతారు గురు అనుకోవడం చూస్తుంటాం. అలాంటిది యూకే లాంటి డెవలప్డ్ కంట్రీస్ నుంచి కూడా వలస అంటే అది ఆలోచించాల్సిన విషయమే. యూకేలో బిగ్గెస్ట్ బిలియనీర్ అయిన జాన్ ఫెడ్రిక్ ఈ ఏడాది జూలైలో యుఏఈకి మకా మార్చేశారు. దాదాపు పదిహేడున్నర బిలియన్ డాలర్ల సంపద ఉన్న ఈయన పూర్వీకుల నాటి నివాసాలను కూడా అమ్మేసి మరీ దుబాయ్ దేశాలకు చెక్కేశారు. రెండు వేల తొమ్మిది వందల కోట్ల విలువైన తన భవంతిని అమ్మకానికి పెట్టారు. దాని కాలమే చూస్తే మూడు వందల ఏళ్ల నాటిదని చెబుతుంటారు. అసలు బ్రిటన్ ఓ నరకంగా మారిందని చెప్పి మరీ యుఏఈకి జంప్ అవ్వడం గమనించాలి. పాతికేళ్ల క్రితం ఆయనే ఓల్డ్ రెకరీ బిల్డింగ్ ని కొన్న జాన్ ఫెడ్రిక్ దానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మరీ రిపేర్లు చేయించారు. అలాంటి భవంతులను కూడా అమ్మకానికి పెట్టారంటే యూకేలో ఏం జరుగుతోందనే ఆలోచన రాక తప్పదు. దానికి మూలం నాన్ డోమ్ ట్యాక్స్. ఇది రెండు వందల ఇరవై ఆరేళ్ల నుంచి అమలవుతున్న పాలసీ. యూకేలో ఉంటున్న వారెవరైనా సరే ఇతర దేశాల్లో ఆర్జించిన సంపాదనపై బ్రిటన్ ప్రభుత్వానికి పన్నులు కట్టక్కర్లేదు. అయితే కొత్తగా వచ్చిన ప్రభుత్వం దాన్ని తొలగించింది. యూకేలోని బిలియనీర్లకు ఇది పెద్ద షాక్. అందుకే ఈ భారీ పన్నులను కట్టే బదులు పిచ్చపిచ్చగా పన్ను మినహాయింపులిచ్చే దేశాలకు వలసపోతున్నారు. ఈ బాటలోనే ప్రవాస భారతీయుడు లక్ష్మీ నివాస్ మిట్టల్ కూడా దేశాంతరం వెళ్లిపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి లండన్లో నివసిస్తున్న మిట్టల్ ఇలా మకా మార్చడం కలకలం రేపుతోంది. తక్షణం స్విట్జర్లాండ్కు తరలినా ఆ తరువాత దుబాయ్లో స్థిరపడతారని అంటున్నారు. ఆయన స్థాపించిన ఆర్సెలర్ మిట్టల్ సంస్థ ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఉక్కు కంపెనీ.
బ్రిటన్ను సంపన్నులు వీడటం ఇదే మొదటిసారి కాదు. రెండు వేల ఇరవై నాలుగులో పదివేల ఎనిమిది వందల మంది మిలియనీర్లు ఇతర దేశాలకు మకా మార్చారు. అంతకు ముందు ఏడాదితో పోలిస్తే ఆ సంఖ్య నూట యాభై ఏడు శాతం అధికం. రెండు వేల ఇరవై ఐదులో అది పదహారు వేల ఐదు వందలుగా ఉండొచ్చన్న అంచనాలు ఉన్నాయి. అంటే ఈ కుబేరుల వలసకి ఖచ్చితంగా ఈ నాన్ డోమ్ ట్యాక్స్ విధానం మార్చడమే అని స్పష్టంగా అర్థమవుతోంది. బ్రిటన్ ప్రధానిగా Keir Starmer non dom tax విధానంలో మార్పు చేయడంతోనే ఈ వలసలు వరదలా పెరిగిపోయాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లండన్ను వీడిన వారి సంఖ్య ముప్పై వేలే కాగా ఇప్పుడు ఆ సంఖ్య తారాస్థాయికి చేరడం దానికి నిదర్శనం. పన్ను విధానంతో పాటు యూరోపియన్ యూనియన్ నుంచి బ్రిటన్ బయటికి రావడం, దానివల్ల ఏర్పడిన ఆర్థిక అనిశ్చితి, పౌండ్ బలహీనపడటం, ఈయూ దేశాల్లో పర్యటించాలన్నా కూడా కఠిన వీసా నిబంధనలను అనుసరించాల్సి రావడం ఈ కుబేరులకు చికాకు కలిగిస్తున్నట్టు చెబుతున్నారు. ఫలితంగా సంపన్నులను దుబాయ్, ప్యారిస్, ఆమ్స్టర్డామ్ వంటి వైపు చూసేలా చేస్తున్నాయంటున్నారు.